Y S R Congress party తొమ్మిదవ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా ఎచ్చెర్ల నియోజకవర్గ సమన్వయకర్త గొర్లె కిరణ్ కుమార్ అధ్యక్షతన మంగళవారం రణస్థలం పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ రాజన్న రాజ్యం కావాలంటే అది జగనన్నతోనే సాధ్యమని, ప్రతి ఒక్క వైకాపా అభిమాని సైనికుల వలె పనిచేసి మరో ఇరవై ఎనిమిది రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ఆయన నాయకులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభతరుణంలో కార్యకర్తలు అభిమానులు దృఢ సంకల్పంతో పనిచేసి పార్టీ విజయానికి కృషి చేయాలన్నారు.
మనం దానికి ఎటువంటి పరిస్థితులు అభ్యర్థులు ఎక్కడ పెట్టకండి. ఎందుకంటే ఈ రోజు మనం ఒక రౌడీజం రాజకీయంగా ఈ రోజు తయారు చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు మనం ఒకవేళ గ్రామాలంటూ వచ్చి వాళ్ళ పార్టీల పరంగా ఏది చెప్పుకున్నా మనకు అనవసరం, ఏది చేసుకున్నా మనకు అనవసరం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వ్యక్తిగతంగా ఎవరి మీద మాట్లాడినా దాన్ని ప్రశ్నించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా రేపు దగ్గర రోజుల్లో వాళ్ళకి పత్రిక పత్రికలు ఉన్నాయి. ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక కానీ అలాగే కొన్ని టీవీ ఛానల్స్ కూడా వాళ్ళకు ఉన్నాయి. దాని ద్వారా ఏవో తప్పుడు ప్రచారాలు చేసుకోవచ్చు. దాని గురించి మీరు ఎటువంటి పరిస్థితులు ఇబ్బంది పడే పని కూడా చేయకండి. ఎందుకంటే ఆ రోజు పడినా మీరు నిస్పృహ చెందే పని మాత్రం దయచేసి ఎక్కడ పడకండి. మన పార్టీ గురించి, మన గురించి, పార్టీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల గురించి చెబుతూ ముందుకెళ్ళిపోవాలని మీ అందరికీ సూచిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు దేనికైనా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మన నియోజకవర్గంలో మనకి ప్రభుత్వ వ్యతిరేకత ఉంది ప్రజల్లో. రెండోది ప్రభుత్వం ఏది చేయలేదని ఒక ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారు. మూడోది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకుడి మీద, స్థానిక ఎమ్మెల్యే మీద నిస్పృహ చెంది ఉన్నారు. నాలుగోది అతను స్థానికుడు కాదు అనే ఒక వ్యక్తి దీని మీద ఈ రోజు ప్రజలందరూ ఉంది. ఇది మనం దృష్టిలో పెట్టుకున్న ప్రజల్లో తీసుకెళ్తే తప్పనిసరిగా మనకి న్యాయం జరుగుతుంది. మనం ఆషామాషిగా మేము ఈ రోజు రేపు ఎల్లుండి ఎన్నో పార్టీలో చాలా మంది కార్యకర్తలు, కొన్ని వందల మంది కార్యకర్తలు, వేల మంది కార్యకర్తలు మన పార్టీలో చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పోలీస్ ఫోర్స్ మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చిన్న విషయంగా మాత్రం దయచేసి ఇచ్చేయకండి. ఈ నెల రోజులైనా మనం ఎలాగా ఇంతకు ముందు మనం బూత్ కన్వీనర్లుగా ఎవరిని ఎంతవరకు గ్రామాల్లో పంపి మనం ఏ కార్యక్రమం చేయలేదు. దయచేసి ఈ నెల రోజులైనా మీరు ఆ కార్యక్రమం చేయాలని నేను మీకు విన్నవించుకుంటూ ఉన్నాను.
అవసరం ఉండాలి. ఎక్కడ కూడా మీరు గొర్రె వస్తే మీ సంగతి తెలుస్తాం, వచ్చేస్తాం అని మాట తప్పుడు మాటలు మాత్రం దయచేసి అనకండి. ఎందుకంటే మనం చేయలేము. చెయ్యండి, మనం తప్పుడు మాట్లాడుకుంటే దానికి దానికి బలవించిన అవుతాం. కాబట్టి అలాంటి ప్రచారాలను కూడా పక్కన పెట్టండి. ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్లాలంటే మీరు ప్రతి కార్యకర్త ఒక నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం దయచేసి ఉంది. ప్రతి ఒక్కరూ జరిగిపోద్ది అనే ఆలోచన మాత్రం పక్కన పెట్టండి పక్కన పెట్టండి. జరుగుతుంది, జరిగి ఎలా జరగాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తామో అనే ఆలోచనతో ముందుకెళ్లాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను.
ఎచ్చెర్ల మండలం కుశాలపురం గ్రామానికి చెందిన పైడి అమ్మినాయుడు లోక్సత్తా పార్టీ నుండి ఇరవై కుటుంబాలతో వైఎస్ఆర్సీపీలో ఆయన చేరారు. రణస్థలం మండలం మరువాడ పంచాయతీ నుండి ఇరవై కుటుంబాలు, అల్లివలస నుండి నాలుగు కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో రణస్థలం, లావేరు, జీసిగడం, ఎచ్చెర్ల మండలాల నుండి పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.